అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది పీతల కూర. దానికి కావలసినవి: శుభ్రం చేసుకున్న పీతలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 4, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 4, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, చికెన్ మసాలా, ఒక 3 టమాటాలు మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి ఇలా పేస్టు, ఉప్పు, ధనియాల పొడి, ఎండు కొబ్బరి పొడి, కారం, పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. నీస్ కర్రీకి కాస్త నూనె ఎక్కువే పట్టిద్ది మనకి, కాస్త ఎక్కువ ఆయిల్ పోసుకోవాలి. ముందుగా కరివేపాకు వేసుకుందాం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఇవి లైట్గా ఫ్రై అవనిద్దాం. పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇవి కాసేపు 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అవనిద్దాం ఉల్లిపాయ ముక్కలు. చూసారు కదా, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. సరే మొత్తం కలిపేసుకుందాం. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. 2 టీ స్పూన్లు కారం వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఒక 5 నిమిషాలు ఆగాలి. నూనె మొత్తం మనకు పైకి తేలాలి. చూసారు కదా ఆయిల్ ఎలా తేలిందో. ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి ఇప్పుడే వేసుకుంటే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది, బాగా ఫ్రై అయ్యిద్ది కొబ్బరి కూడా. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం పీతలు వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్నాం కదా. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఇలాగ పులుసు తీసుకుని ఉంచుకోవాలి. ఆ పులుసు పోసేసుకుందాం. మొత్తం ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ముక్క మునిగేలా వాటర్ పోసుకోవాలి, మనకు అప్పుడు గ్రేవీ బాగా వస్తుంది. చూస్తారు కదా, ఇలాగా ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. మూత తీసుకుని ఒకసారి కర్రీ కలుపుకుందాం.
చూసారు కదా ఆయిల్ ఎలా తేలిందో. ఇప్పుడు మనం 2 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుందాం. 2 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. చూసారు కదా, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. చూసారా నూనె ఎలా తేలిందో, అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది పీతల కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.